ఆ, చెప్పండి, పేరు చెప్పండి.
నా పేరు కాకర్ల వెంకటేశ్వర్లు.
ఉమ్,
నే నేను దానిమ్మ రైతుని.
ఆ,
ఇదివరకు ఆరెంజ్ కూడా కొన్నది, అదైతే బత్తాయి సీని అంటారు ఉన్నది.
ఆ. బత్తాయి బత్తాయి. ఉమ్, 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 ఉమ్,
అయితే దాంట్లో బాగా కాపుకి వచ్చేటప్పటికల్లా హార్డ్ వచ్చి వాటర్ లేక ఎండిపోయినాయి చెట్లు.
ఉమ్, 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 ఉమ్,
అవి మళ్ళా దానిమ్మ వేస్తున్నాను.
ఉమ్. సో ఈ పంట యాక్చువల్గా ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టారు? దీని యొక్క హిస్టరీ ఏంటి? అప్పుడు మీకు వచ్చిన ఇబ్బందులు ఏంటి చెప్పండి, మీరు షేర్ చేసుకోండి.
నే ఈ పంట పెట్టి ఏడు సంవత్సరాలైంది.
ఆ,
అయితే అప్పుడు వాటర్ సరిగా లేక అన్న అన్నీ లేక దీంట్లో కాపు తీయలేకపోయాము.
ఉమ్,
లేకపోతే అద్భుతమైన పంట.
ఉమ్, చెప్పండి. ఉమ్.
పోతే దీనివల్ల బాగా ఇబ్బంది కూడా పడ్డాను వాటర్ లేకపోయేటప్పటికల్లా.
వాటర్ ఇష్యూస్ ఉన్నాయి అప్పుడు.
ఉన్నాయి.
ఆ.
అందువల్ల సరిగా
అంటే అసలు ఈ దా ధాన్యం ఎందుకు పెట్టుకోవాలనుకున్నారు మీరు?
అక్కడ అక్కడ రాసపాలెం దగ్గర బెంగళూరు నుండి వచ్చి ఒక రైతు పెట్టాడు.
ఆ,
ఆ సంవత్సరం బాగా వచ్చింది అతనికి దిగుబడి.
ఆ, ఆ.
ఒరే లక్ష రూపాయలు ఆ రోజులలో ఎకరాకు లక్ష రూపాయలు వస్తుందంటే చూసి దానికి అక్కడికి పోయి ఏడు సంవత్సరాల క్రితం ఆకర్షితులయ్యి ఇక్కడ ఈ పంట పెట్టాను.
ఓకే, ఏ- ఏడు సంవత్సరాల క్రితం. ఆ, ఆ. ఓకే ఓకే, అంటే వాళ్ళని చూసి మీరు ప్రభావితం అయ్యారు. Right right. అప్పుడు మీ యొక్క మ, పంటలు అసలు ఏం వేసేవాళ్ళు ఆ రోజు? అప్పుడు ఏడు సంవత్సరాలు అంటే ఎనిమిది సంవత్సరాల క్రితం మొత్తం ప్యాడీయే.
వరి ప్యాడ్ వేసేవాడిని.
ప్యాడీ బాగానే ప- అయ్యేది. కానీ అది మీకు ఆర్థికంగా ఇంకా బాగా ఏదైనా సంపాదించుకోవాలి, ఇంకా ముందుకు పోవాలని చెప్పి మీరు ధాన్యంలోకి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయాను.
ధాన్యం పెట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలు బాగా వచ్చింది? సంవత్సరానికి మామూలు ఎంత తీయగలుగుతున్నారు? కాయలు ఏంటి చెప్పండి.
రెండు సంవత్సరాలు మొక్క నాటినాక రెండు సంవత్సరాలకు వచ్చింది కాపు.
వచ్చింది, బాగా వచ్చింది.
బాగానే వచ్చింది.
ఆ.
అయితే ఆ కాపు మీదనే వాటర్ లేవు
ఆహా, ఆ కాపు పెట్టినప్పటికే నీకు సరైన వాటర్ ఫెసిలిటీ లేదు.
లేవు లేవు.
ఆహా,
అక్కడ బత్తాయి తోట కూడా ఎండిపోయింది.
ఓకే.
అందువల్ల దీనికి న్యాయం చేయలేకపోయాను, కాపు తీసుకోలేకపోయాను.
ఆ. కాపు మామూలుగా ఎట్లా వచ్చేది? కాపు బాగా చక్కగా వచ్చేది.
బాగా అదే మూడు మూడు కాయలు అయితే కేజీ, మూడు అయితే కేజీ, నాలుగు ఐదు కాయలు ఐదు కాయల లోపే కేజీ అయ్యాయి కేజీ అయ్యేది.
ఉమ్. ఉమ్. ఆ, ఆ. అంటే కేజీ ఏది? ఆ, ఆ.
మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ టౌన్కు దగ్గర కాబట్టి వాళ్ళు లోకల్గానే అమ్మేవాళ్ళం, మార్కెటింగ్ ఉండేది బాగుండా.
అవును. అచ్చా, ఇక్కడనే మీకు మార్కెటింగ్ ఉండేది, బయటికి పోకుండా. వావ్, ఆ, ఆ, సూపర్. ఆ.
అందువల్ల ఆ వచ్చిన ఆయన కొద్దిగా అటు రైట్ అండ్ లెఫ్ట్లో ఉన్నా కూడా సేల్ చేసుకోగలిగాం.
అచ్చా అచ్చా, అంటే ఇన్కమ్ అనేది వచ్చి వచ్చింది.
వచ్చింది.
ఆ, దాని దాన్ని సరిపోయింది. లా లాస్ ఏం లేదే కానీ దాని దాన్ని సరిపోయింది.
సరిపోయింది. లేదు సరిపోయింది.
మరి సెకండ్ ఇయర్ ఎట్లా వచ్చింది మరి?
సెకండ్ ఇయర్ పంట పెట్టల, వాటర్ లేక ఫస్ట్ దానికే తగ్గింది.
ఆ, వాటర్ ఫెసిలిటీ లేదు. ఆ,
ఆ తర్వాత వాటర్ లేకపోయా పెట్టల.
ఆ,
మళ్ళా మూడో సంవత్సరం కొద్దిగా వర్షాలు పడ్డాయి.
ఆ,
పడిన తర్వాత బాగా బాగా ఉంది తోట. బాగా నెట్కి నెట్ కూడా వేసాను.
అవును
నెట్ వేసి కాపు తీసుకునేటప్పటికల్లా మళ్ళీ అవి కూడా తగ్గింది వాటర్.
అవును.
తగ్గాక మనం న్యాయం చేయలేకపోయాం తోటకి,
అంటే వాటర్ అనేది కొంచెము నీకు ఇబ్బందికరంగానే ఉంది.
ఇబ్బందికరంగా ఉంది. ఓ ఇప్పుడు లేదు, ఇప్పుడు బా
ఇప్పుడు ప్రజెంట్ ఇబ్బ ఇబ్బంది ఏం లేదు ఇంకా. సో ఇప్పుడు ఎట్లాంటి అంటే చెట్టుకి ఎన్ని కాయలు పడ్డాయి, అసలు ఎంత దిగుబడి వచ్చేది, అది దాని గురించి చెప్పండి.
అప్పుడు పా ఒక పాతికింట పాతిక టన్నులు వచ్చింది. ఈ పది ఎకరాల మీద ఇరవై ఐదు టన్నులు కాయలు వచ్చినాయి పై పైన చేస్తే.
అంతే, ఒక పై పైన చేసుకున్నా కానీ.
అది కేజీ వంద రూపాయల లెక్క ఇక్కడే అమ్మ లోకల్లోనే అమ్మేశాను, పోయినాయి.
ఓ ఇక్కడే కేజీ వంద రూపాయలు పోయాయి. ఆహా, వెరీ గుడ్. సో మరి నెక్స్ట్ నీకు ఎలాంటి రోగాలు అనేవి కనపడ్డాయి, అసలు నీకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడ్డాయి చెప్పండి.
తర్వాత నా నాలుగో సంవత్సరం వచ్చేకల్లా కాపు పెడితే కొద్దిగా కాయ పగుళ్ళు, కొద్దిగా మచ్చ అవన్నీ రావడం వల్ల
ఆంత్రాగ్నస్ అంటే కింద ఆంత్రాగ్నస్ ఉంది, కానీ బ్లైట్ ఏం లేవు, విల్ట్ లేదు.
ఉంది, బ్లైట్ లేదు, విల్ట్ లేదు.
ఓకే, చెప్పండి.
ఐదు ఐదో సంవత్సరం నుండి విల్ట్ వచ్చింది.
ఓ విల్ట్ కూడా వచ్చింది. విల్ట్ కూడా తర్వాత మీకు అటాక్ అయింది.
వచ్చి తో తోట దెబ్బతింటా పోయింది కదా, మొక్కలు ఎండిపోతూ వచ్చింది. సరిగా చేయలేకపోయాము. దాని
అప్పుడు మీకున్న మేజర్ ఇబ్బందులు ఏంటి పెద్ద?
ఇబ్బందులు అంటే ఫైనాన్స్గా వీక్ అయ్యాం. ఫైనాన్స్గా వీక్ అయ్యి
రోగాలు అనేవి ప్రభావితం చేసినాయి.
చేసినాయి. చే తోట పోతుందని బోర్లు కూడా ఎక్కువగా వేసాను, నీళ్లు లేవని. ఆ నీళ్లు సరిగ్గా బాగా బాగా రెండు వేల పద్దెనిమిది పదిహేడు పదిహేడు వరకు ఉన్నాయి వాటర్. ఆ తర్వాత వాటర్ తగ్గి మనం ఏం చేయలేకపోయాం. వాటర్ లేనిది మనం ఏం చేయలేము అసలు రైతుగా.
అవును అవును అవునవును. అంటే నీకు వాటర్ ఇష్యూస్ మెయిన్.
మెయిన్
రోగాలు అనేవి అంత పెద్ద ఏమి
అప్పుడు లెక్క పెట్టలే, బాగానే వచ్చింది. ఆ రోగాలు ఉన్నా కూడా ఒకటి ఒక నై నై టెన్ పర్సెంట్ పైన నైంటీ పర్సెంట్ తీసుకుంటున్నాం.
తీసుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీరు అన్నట్లు మొత్తం మీకు ఎంత పొలం ఉన్నట్టు, మొత్తం ఎన్ని ఎకరాలు?
మొత్తం నాకు నలభై ఎకరాలు ఉంది.
నలభై ఎకరాలు ఉంది. నలభై ఎకరాల్లో
నలభై ఎకరాల్లో పది ఎకరాలు దానిమ్మ ఇస్తాను.
ఓకే ఓకే పది ఎకరాలు అయితే పెట్టున్నారు మీరు.
పెట్టిన
సో చెట్లు కూడా పెద్దగా పెంచుకున్నారు. కొన్ని రకాల వాటర్ ఇష్యూస్ వల్ల నీకు కొంచెము క్రాప్ అనేది ఎనికిపోయింది, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏమి లేవు ఇంకా.
వెనక్కి ఏ ఏం లేవు.
కానీ ఇవాళ రేపు పెద్దయినా ఇప్పుడు రైతులకి అసలుకి దానిమ్మ తోటల్లో కొన్ని రకాల రోగాలు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అవును
అంటే బ్లైట్ అని ఇవన్నీ ఆంత్రాగ్న చాలా రకాలు ఉన్నాయి, మీకు కూడా తెలుసు ఆల్రెడీ. కానీ రైతు అనే వాళ్ళు ఏంటంటే చాలామంది ఇప్పుడు మీరు పెట్టి మీరు ఇప్పటికీ ఏంటంటే కొంచెము ఇంకా ఈ మొక్కల్ని కంటిన్యూ చేసుకుంటా ఉన్న మొక్కలతో క్రాప్ తీయాలని ట్రై చేస్తూనే ఉన్నారు ఇంకా మీరు.
అవును.
ఈ క్రాప్ తీసే యొక్క క్రమంలో అసలుకి రైతుకు అసలు నిజంగా ఏం కావాలంటారు?
రైతుకు పై పెట్టుబడులే ముఖ్యంగా, పెట్టుబడులే.
మెయిన్ పెట్టుబడి. ఆ,
ఆ పెట్టుబడులు కూలీలు అవన్నీ ఎక్కువైపోతూ ఉన్నాయి.
ఆ,
వీడికి వచ్చే కా కాపు తగ్గే తగ్గేటప్పటికల్లా తగ్గేటప్పటికి మనం పెట్టుబడి ఒక సంవత్సరం పెడతాం, రెండు సంవత్సరాలు పెడతాం.
ఆ, అవును,
ఆ తర్వాత పెట్టుబడులు కూడా రాకుండా ఉంటే మనకు ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోద్ది, చేయలేము.
తగ్గిపోతుంది. ఆ.
అది
సో దీనికి దీనితో పాటుగా కొంచెము నీకు మందులు కానీ ఎరువులు కానీ కొంచెం టెక్నికల్గా సపోర్ట్ కానీ.
లేదు లేదు అసలు ఆ సపోర్ట్ కానీ ఉంటే మనకు తెలిసిన జ్ఞానంతో వాళ్ళు కూడా అందించే జ్ఞానంతో బాగా డెవలప్ అయ్యేది.
అవును,
అది అచ్చం మనం రైతుగానే చూస్తే న్యాయం చేయలేకపోయాం.
ఆ, చేయలేకపోయారు. అంటే మీరు అన్నట్లు మేజర్ ఏంటంటే రైతుకి కొంచెము టెక్నికల్ సాంకేతికత ఉంటే ఏదైనా చేయొచ్చు.
చేయొచ్చు, ఉంది ఉంది,
మీకు ఆ నమ్మకం ఉందా? మరి కొంతమంది ఈ మధ్య వాళ్ళు వీళ్ళు వచ్చి నీకు ఆ నువ్వు పంట పండించే క్రమంలో కొంతమంది వచ్చి నీకు సపోర్ట్ చేశారా? ఆ డాక్టర్ని ఏం లేదా ఇంకా అన్నీ నువ్వే ఇంకా మీరు ఓన్గా తీసుకోవటం, మొత్తం సొంత చేసుకోవటమే.
ఏం లేదు. వాళ్ళు తీసుకోండి సొంతంగా
సో ఇప్పుడు మీకు మందులు పనిచేస్తాయి, లేకపోతే ఫంగిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ లేకపోతే ఫర్టిలైజర్స్ కానీ పనిచేస్తాయని మీరు నమ్ముతున్నారా?
పనిచేస్తాయి.
ఆ,
అయితే దానికి తగ్గట్టు వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఏం చేయాలంటే మనకు రైతుకు ఐడియాలు ఇస్తా ఇది చెప్తా ఉంటే ఉన్నాయి మందులు.
ఆ. అంటే వ్యవసాయంలో దానిమ్మ పంట అనేది అంత కష్టమేం కాదు, నీకన్నీ తెలిసి ఉంటే.
కాదు,
ఆ, ఆ,
తెలిసి ఉండాలా. మీలాంటి స డాక్టర్లు చెప్పింది వాళ్ళ వాళ్ళ ప్రకారం మనం ఫాలో అవుతూ ఉంటే పంట బ్రహ్మాండంగా తీయచ్చు.
ఆ. తీయొచ్చు. అంటే మెయిన్ మనకి కొంచెం మందులతో పాటుగా కొంచెం మనకి తోడుగుండి చెప్పే ఒక వ్యక్తి కావాలి.
కావాలి, కంపల్సరీ కావాలి.
మరి చాలామంది అవసరం లేకుండా ముందుకు పోయి చేతులు కాల్చుకుంటున్నారు కదా చాలామంది.
ఏం లేదు, దానివల్ల నష్టమే కానీ లాభం ఏమి ఉండదు.
ఆ, ఆ, క- మీకు టే- మందు
మనకెంత తెలిసినాదే అనుకున్నా నథింగ్, ఏం తెలియదు.
ఆ,
ఏ క్రాప్కి ఆ క్రాప్ తెగుళ్ళు అవి వస్తుంటాయి, అవన్నీ వాళ్ళు
దాన్ని చే- చేయటం అంత ఈజీ కాదు.
ఈజీ కాదు, ఈజీ కాదు.
ఆ, సో మీరు ఇదివరకు మీరు మామూలుగా ఆ, ఈ రోగాలు వచ్చినప్పుడు ఆ, మీరు ఏమేమి స్ప్రేలు చేస్తారు, అసలు మీ విధానం ఏంటి, ఎట్లా చేస్తే క్రాప్ బాగా వచ్చింది, మీరు రైతులకు ఏం చెప్పగలుగుతారు నీటి రైతులకు సాధారణంగా?
మామూలుగా తర్వాత ఇత్తనాలు ఇత్తనాలు కొట్టు మైలు తుత్తి కూడా కొట్టిన తర్వాత ఇగురు వచ్చినప్పుడు ఆ ఇగుర్లు ఫ్లవరింగ్ వస్తుంది.
సున్నం మళ్ళీ సున్నం మళ్ళీ ఆ, అవును
ఆ ఫ్లవరింగ్కు డిసీజ్ ఫ్లవరింగ్ వచ్చేటప్పుడే డిసీజ్ వస్తుంది.
అవును.
దాన్ని గమనించి ఒకటి మాకు మాకు అంత నాలెడ్జ్ లేక ఎరువు షాప్ వాళ్ళు పలాని కొట్టు అంటే వాళ్ళ వాళ్ళ మందులే కొట్టుకొని వీళ్ళ
ఓకే. ఆ. అంటే వాళ్ళ యొక్క గైడెన్స్లో కూడా కొన్నాళ్ళు చేస్తున్నారు మీరు.
చేస్తున్నాం.
ఆ,
అయితే వా సేల్ వాళ్ళ మందు సేల్ అయ్యేదానికి పలాని కొట్టమంటుంటే అవి మనం మన దగ్గర ఫైనాన్స్గా వీక్ అయ్యి ఆ మందులే తెచ్చుకొని కొట్టుకుంటూ అందువల్ల వీక్ అయిపోయాం.
ఆ, ఆ. అంటే ఇప్పుడు మీరు మామూలుగా కటింగ్ పంట రెస్ట్ రెస్ట్ కటింగ్లో కొన్ని రకాల ఎరువులు ఫర్టిలైజర్స్ కొన్ని రకాల మామూలుగా ఆవు పేడ కానీ, గేదె పేడ కానీ, గొర్రె పేడ కానీ ఇచ్చి బాగా దాన్ని బలంగా చేసిన తర్వాత దానికి రెస్ట్లో కొంచెం ఫర్టిలైజర్స్ పెట్టిన తర్వాత బాగా నీళ్ళు ఇచ్చి ఇంకా ఆ టైంలో కొంచెము మీరు పంటకి వెళ్ళే ముందులో కొంచెం మీరు బ్లైటాక్స్ చెప్పండి, అవన్నీ అది మైలతుత్తి సున్నం ఏం చేశారని చెప్పండి.
ఉమ్, గొర్రె ఆ, ఆ, ఆ. మైలతుత్వం లీటర్కి రెండు లీ రెండు గ్రాములు కలిపి అది స్ప్రే చేశారు.
సున్నము
తర్వాత కటింగ్ అయిపోయిన తర్వాత అది స్ప్రే చేసి ఇత్తనాలు కొట్టిన తర్వాత కటింగ్ చేసి, ఆ కటింగ్ చేసిన తర్వాత ఈ బ్లైట్ బ్లైటెక్స్ కానీ
అంటే ఇతర మైలతుత్తి సున్నం ఏమి కొట్టిన తర్వాతనే మీరు ఫైనల్గా ఇతరాలకు వెళ్తారు.
కటింగ్ చేస్తాం. కటింగ్ అయిపోయిన తర్వాత ఈ మైలుతుత్తం అది కొట్టేవాళ్ళం.
అదేలేండి.
ఉమ్, కొట్టిన తర్వాత వాటర్ ఫుల్గా ఇచ్చేవాళ్ళు. వాటర్ ఇచ్చినప్పుడు పూత పెన్ ఫ్లవరింగ్ అన్నీ వచ్చాయి.
అవును.
ఫ్లవరింగ్ వచ్చేది. ప్లస్ ఆ ఫ్లవరింగ్లోనే చెట్టు వీక్గా ఉంటే డిసీజ్ వస్తుంది.
అవును
ఆ డిసీజ్లో కంట్రోల్ చేయాలంటే కష్టం, ముందుగానే చేసుకోవాలి.
అవును అవును అవును.
అది
సో ఇప్పుడు పెద్దయినా మీరు ఇప్పుడు ఆల్రెడీ దీనికి వ్యవసాయం స్టార్ట్ చేశారు మీరు.
ఉమ్.
ఇప్పుడు మీకు కొన్ని రకాల ఎరువులు ఫర్టిలైజర్ వాడిన తర్వాత చాలా వరకు మార్పులనే వచ్చినాయి, మీరు గమనించారా?
అవును. ఉమ్.
అసలు మీరు ఏం మార్పులు గమనించారంట ఈ చెట్లకి?
ఆ చెట్టు కొమ్మంతా స్ట్రాంగ్ అవుతుంది, పోతే ఇగురు బాగా ఆరోగ్యంగా వస్తుంది.
వచ్చింది,
అంటే మీలాంటి వాళ్ళ నిర్ణయం ఆ, తీసుకోవడం వల్ల మాకు ప్లస్ అయింది.
ప్లస్ అయింది.
ఉమ్.
కొంచెం చిగుర్లు కానీ కొంచెం రోగం రోగం ఇంతవరకు లేదు చూడండి, కాయలు పడ్డా కానీ ఇంతవరకు మీకు ఎటువంటి ఏమన్నా బ్లైట్ కానీ ఏమి కూడా లేవు మీకు.
ఉమ్. రో- అది ఏం లేదు, అంతకుముందు మనం కొట్టడం వల్ల, లేకపోతే వల్ల ఆరో ఆరోగ్యంగా ఉన్నాయి ఏడు.
అవును. అంటే అన్ని రకాల స్ప్రేలు చేయటం వల్ల ఏంటంటే మొక్కలు అనేవి చాలా వరకు తయారైనాయి ఉన్నాయి.
ఉమ్.
అంటే ఇది ఇది కామన్గా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి.
ఆ, చేస్తేనే పంట దిగలం.
ఇది ఇది చేయకుండా చాలామంది ఏముంది సింపుల్గా పంట తీద్దాము ఏదో.
ఆ, ఆ, ఏదో వస్తుందిలే అని చెప్పి తెస్తే లాస్ట్లో అయినా లాస్ట్లో అయినా దానికి కాయ నిలవదు. పండు కాయ అయిన తర్వాత కూడా రాలిపోతాయి.
అవును.
ఆ, ఆ డిసీజ్ లేకుండా కంట్రోల్ చేసుకుని కాపు వదిలితేనే ఉపయోగం.
అవును. ఇప్పుడు మీరు ఒకటి ఈ యొక్క డిస్టిక్లోనే మీరు వన్ ఆఫ్ the పెద్ద ఫార్మర్, మీరు పెద్ద రైతు మీరు.
అవును. ఉమ్.
అంటే మీ యొక్క ఈ యొక్క ట్రావెలింగ్ అంటే రైతు రైతు అనే ఒక ఒక చిన్న రోల్ దాంట్లో అసలు మీకు వచ్చిన ఛాలెంజెస్ ఏంటి? అవి రాకుండా వేరే వాళ్ళకి ఎట్లా చేసుకుంటే ఇలా చేసుకోండి బాబు నాకు ఎట్లా జరిగింది, మీరు ఇలా కావద్దని ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అంటే రైతులకి?
రైతులకి ముందు కంపల్సరిగా డ్రిప్ మటుకు కంపల్సరిగా వేసుకోవాలి.
అవును
చెట్టుకు పడుతున్నాయని వాటర్ పడుతుందా లేదా అన్నట్టు రైతు ప్రతిరోజు ఉదయం పూట చూసుకోవాలి.
అవును
చూసుకొని దాన్ని బాగా వాటర్ పడేటట్టు లిక్విడ్ మందులు అవి వాడుకుంటూ ఉంటే బా ట్రబుల్ రావు.
అవును అవును
ఆ నిర్లక్ష్యంగా ఏదో చేసినాము వేసినాము అంటే కుదరదు, కుదరదు.
అవును.
అలా దాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి.
అవును
ఏది డిసీజ్ ఉదయం ఉదయం ఒక గంట తోట మొత్తం తిరగాలి రైతు.
అవును అవును
తిరిగితేనే దాంట్లో ఉన్న ప్రాబ్లంలు అర్థమవుతాయి మన రైతుకుండే జ్ఞానంతో.
అవును అంటే
ఆ తర్వాత ఇట్లా ఉండాదని మీలాంటి వాళ్ళతో చెప్పించుకొని ఆ రకంగా వాడుతుంటే ఈజీగా తీయ
ఈజీగానే వచ్చుద్ది. అంటే రైతు అనేవాడు ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ప్రతిరోజు ఏంటంటే పంటలో ప్రతిదీ తిరుగుతూ ఉండాలి.
తిరగాలి,
కొత్త కొత్త ఏం వచ్చినాయి, ఏం ఇబ్బందులు వచ్చినాయి అవన్నీ నేర్చుకుని తెలుసుకుంటూ ఉండాలి.
తెలుసుకోవాలి.
తెలుసుకొని అది వేరే వాళ్ళకి షేర్ చేసుకుంటే ఆయన చెప్పే సమస్యలు మీరిద్దరు కలిసి అండర్స్టాండింగ్ చేసుకొని అప్పుడు అవి తెచ్చుకొని కొట్టుకుంటే ఖచ్చితంగా బాగుపడతాడు.
ఇప్పుడు అక్కడ వేరే రైతులు చేస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తుండ్రా, ఎట్లుండయా వాళ్ళ తోట ఎట్లుందా, మంది ఎట్లుందా అని చూసుకుంటూ ఆ తోటను చూసుకుంటూ మన దగ్గర మన మన కొరకు ఉండే వసతులను బట్టి పెంచుకుంటూ ఉంటే బ్రహ్మాండంగా తీయచ్చు.
అవును. సో ఇంకా వేరే ఇంకా ఏంటి ఇంకా మీకున్న అప్పుడు అప్పుడు వచ్చిన ఇంక ఇబ్బందులు ఏం వచ్చినాయి, అప్పుడు ఏం చేశారు మీరు? కొన్ని కొన్ని రకాలుగా రైతులు అనేవాళ్ళు ఈ ఇప్పుడు మీరు ఇంత పెద్ద చెట్లు పెంచారు, ఈ ఇది మామూలు చెట్లు కాదు, ఇవి ఒక వేప చెట్లా పెంచారు ఈ దానిమ్మ చెట్లని. కానీ ఇంత చెట్లు పెంచినా కానీ మీరు ఎందుకు కొన్ని విషయాల్లో ఫెయిల్ ఫెయిల్ అయ్యారు? అంటే పంట తీయటంలో కానీ, డబ్బు సంపాదటంలో కానీ, క్రాప్లో ఏంటి అంటే ఓన్లీ ఫైనాన్షియలే కాకుండా అంటే నీళ్ళే కాకుండా ఇంకేదైనా ఇంకేదైనా కారణాలు ఉన్నాయా?
నీళ్లు కాలు పెట్టుకోవాలన్నా కూడా అంత డబ్బుతో పని, అన్నీ డబ్బే.
అన్ని డబ్బే.
ఆ డబ్బు పుష్కలంగా ఉండాలంటే పంట పండాలి.
అవును
పంట పండకుండా ఇట్లా నిర్లక్ష్యంగా ఈ రకంగా డిసీజ్ డిసీజ్ వచ్చి మచ్చ వచ్చిన తర్వాత అది బత్తాయికాయలు అవి అయితే ఒక నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ తీసేస్తే పోతాయి.
అవును పోవు.
ఇవి అట్లా పోవు, ఈ వేరే బయటపడేయాలి.
అవును
అందువల్ల న్యాయం చేయలేము. ఈ చిన్న చిన్న దొండాకులు అవి అన్నీ చెట్లకు పెరుగుతూ ఉంటాయి.
అవును
అవన్నీ తీసుకుంటూ ఉండాలి రైతు. తీసుకొని దాన్ని ఎక్కడ డిసీజ్ ఉందో గమనిస్తూ చేసుకుంటే బాగుంటుంది రైతు, ఎవడైనా బాగుపడతాడు. లేదు వేసినామని వేసి అక్కడ నుండి వర్కర్లను పెట్టుకుని అజ్జూరు రైతు అంటే కుదరదు.
అవును
ఈ రైతు కూడా స్వయంగా చూసుకోవాలి,
చూసుకోవాలి. అంటే ఇప్పుడు పంట ఫెయిల్యూర్ అవుతుందంటే దాంట్లో రైతు యొక్క పాత్ర కూడా ఉన్నట్టేనంటవా?
కంపల్సరీగా ఉన్నట్టే.
అంటే రైతు పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్ చూసుకోవాలి.
మరి చా చాలామంది రైతులు అంటే ఎవరి మాటలు లేకుండా ఎవరితో అంటే వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళని కలవకుండా, వాళ్ళని ఎవరిని మాట్లాడకుండా, షేర్ చేసుకోకుండా పంటలు పండించి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు.
అవును,
వాళ్ళకి నువ్వేం చెప్పాలనుకుంటున్నారు? మీ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పండి మీరు.
అట్లా రైతు ఇంట్రెస్ట్ లేకుండా పంట చేయకూడదు. రైతు తోట మీద అవగాహన ఉండాలి. అది చేసుకుంటా ఆ డిసీజ్ ఆకుల మీద ఆ డిసీజ్ వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ తెప్పించుకుంటూ మందులు కొట్టుకుంటా ఉంటే ఏం నష్టం రాదు.
ఏం రాదు.
ఏం
అంటే రైతు ఏంటంటే కొంచెం టెక్నికల్గా వ్యక్తితో మూడో వ్యక్తితో కలిసినా తప్పేం కాదంటున్నారు మీరు.
కాదు కాదు
సొంతగా పోకుండా ఇబ్బందులు పడకుండా కొంచెం మంచి వాళ్ళతో కూడా పో.
మనకి ఎంత తెలుసు అనుకున్నా కూడా రైతు వాళ్ళ సలహాలు తీసుకోవాలి.
అవును, తీసుకోవాలి.
తీసుకొని వాళ్ళ సలహాలు మనది కొద్దిగా క్రోడీకరించి ఆ పెట్టుబడులు అవి మందులు అవి ఎక్కువ కాకుండా దా దానికి తగ్గట్టు కొట్టుకుంటా ఉంటే బాగా
అవును. ఇప్పుడు మీరు మీరు మనసు సాక్షి చెప్పండి, ఇప్పుడు మీకు ఎన్ని ట్రీట్మెంట్ చేసిన తర్వాత మొక్కలు ఏ విధంగా వచ్చినాయి చెప్పండి మీరు.
సూపర్గా వచ్చినాయి, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చినాయి
రేపు ఈ కటింగ్ చేసి క్రాప్ వదిలితే బాగా పూర్తిగా నమ్మకం ఉంది నాకు
పూర్తిగా, ఖచ్చితంగా క్రాప్ వచ్చింది.
వచ్చింది.
అంటే పాత రోజులు అప్పుడు అప్పుడు ఎట్లా ఉన్నాయో
అప్పుడు వేరు, అప్పుడు వేరు. అప్పుడు మనకు తెలిసిన జ్ఞానంతో చేసి ఒకరు ఇబ్బంది పడ్డాం.
ఇప్పుడు మటుకు ఖచ్చితంగా మీకు వందకు వంద పర్సెంట్ క్రాప్ అనేది వచ్చుద్ది, నమ్మకం ఉంది.
వస్తుంది వస్తుంది అనేది నమ్మకంగా ఉంది.
ప్లస్ బాగుపడుద్ది, ఇది ఫెయిల్ అయితే కాకపోవచ్చు అని అనుకున్నారు మీరు.
అనుకుంటున్నాను అంతే.
సో ఇప్పుడు మరి గవర్నమెంట్ తరపు నుంచి మీకు ఏమన్నా మామూలుగా ఏమన్నా బెనిఫిట్స్ వచ్చినాయా?
గవర్నమెంట్ తరపున మొన్న మొన్న ఆ నాలుగేళ్ళు ఐదేళ్ళు పోయిన ప్రభుత్వంలో ఏమంత జరగలేదు జరగలే.
ఏమి జరగల.
అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు సబ్సిడీలు డ్రిప్పులకి ఇచ్చారు, పోతే కాంపౌండ్ దానిలోకి ఇచ్చారు. వాళ్ళ వాళ్ళ అడ్వైజర్స్ వచ్చారు, వాళ్ళకి తెలిసిన జ్ఞానంతో చెప్పారు. వాళ్ళ మేము కూడా ఫాలో అయ్యాము.
అవును,
అయినా కూడా న్యాయం జరగలే.
న్యాయం జరగలేదు. ఇంకోటి పెద్దయినా ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఒకటి అడుగుతాను. బ్లైట్ వస్తే అది ఎరువు ఇవ్వకూడదు, బ్లైట్ వస్తే మందులు కొట్టకూడదు, బ్లైట్ వస్తే నీళ్ళు ఇవ్వకూడదు, బ్లైట్ వస్తే ఇంకా ఇంకా ఏదో చేయకూడదు, రకరకాల పుకార్లు ఉన్నాయి.
అలాంటి అలాంటివన్నీ బ్లైట్ వచ్చినా ఏది వచ్చినా మొక్క ఆరోగ్యంగా చూసుకోవాలి.
ఆ పుకార్ల గురించి చెప్పండి. మొక్క ఇమ్యూనిటీ బాగుంటేనే
ఉంటేనే అటాటి రాకుండా కొడుకుంటాయి.
అది మీరు చెప్పండి, మీ మీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అదే
ఇప్పుడు మీరు ఒకప్పుడు ఇప్పుడు మీ మన చే ఇక్కడ చేలో కాయలు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎటువంటి బ్లైట్ కానీ ఏమి లేదు నీ దాంట్లో, స్పష్టంగా చాలా నీట్గా ఉంది.
అవును
ఎటు ఎక్కడ చూసినా కానీ ఒక్కటి కూడా నీకు బ్లైట్ అనేది టచ్ కాలేదు నిన్న అసలుకి. బ్లైట్ అనేది లేదు, వంద కొంత పర్సెంట్ లేదు నీ దాంట్లో, సరేనా?
అవును.
కానీ ఇప్పుడు మీరు బ్లైటు కనపడుద్ది, బ్లైట్ వచ్చుద్ది అది అని చెప్పి భయపడి మీరు ఫర్టిలైజర్ ఇవ్వకుండా అట్లా ఏమి చేయలేదుగా మీరు,
ఆరోగ్యంగా చెట్టు లేకపోతేనే అన్ని జబ్బులు వస్తాయి.
కాదు మెయిన్.
మెయిన్ చెట్టు ఆరోగ్యంగా ఉంటే కూడా చిన్న డిసీజ్ వచ్చినా తట్టుకుంటుంది.
మరి అవును,
చెట్టు బలంగా లేకుండా దాన్ని వీక్గా ఉంటే అన్ని జబ్బులు దానికే అటాక్ అవుతాయి.
అంటే మీరు ఒకవేళ ఇంకే లేదు కాబట్టి చెప్తున్నాను మీకు, మీకు బ్లైట్ లేదు కాబట్టి చెప్తున్నాను. బ్లైట్ వచ్చినా కానీ ఇంకేదైనా ప్రమాదం ఉన్నా కానీ ఫర్టిలైజర్స్ అనేవి దానికి కావాల్సిన ఆహార పదార్థాలు అనేవి ఖచ్చితంగా అందించాలి.
అందించాలి.
అందించకపోతే మటుకు ఆ చెట్టు పోద్ది, చెట్టు వీక్ అయిపోద్ది.
పోద్ది పోద్ది, వీక్ అయిపోద్ది వీక్ అయిపోద్ది.
నీళ్లు కూడా పెట్టాలి. నీళ్లు రోజు పెడుతున్నారు కదా, నీళ్ళు నీళ్లు రోజు పెడుతున్నారు, మొక్కల్ని బాగా గ్రోత్ చేస్తున్నారు మీరు బాగా అన్ని రకాల కావాల్సిన.
నీ నీళ్ళు పెట్టాలి.
చెట్టు చూడండి ఎంత పెద్ద హైట్ ఉందో. చెట్టు ఎన్ని ఫీట్ ఉంటుంది పెద్ద అనేది?
ఇది ఎనిమిది ఉంది.
ఎనిమిది పెద్ద ఇంకే ఉంటుందా? పది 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 ఉంటుంది నా డౌట్, అంత ఎత్తు ఉంటుంది అదిగోనే. అంటే ఇంత పెద్ద చెట్లను పెంచి మీరు మీరు చెట్టుకు ఒక వంద కేజీలు తీయగలరంటే ఈజీగా బాగా పెడితే
ఈజీ, వంద కేజీ వంద కేజీ లెక్కలేదు.
వంద కేజీలు లెక్కకూడలేదు నీకు, వంద కేజీలు తీయొచ్చు.
కాయ సైజ్ ఎంత వస్తుంటారు మీరు?
కాయ రెండు వందల యాభై గ్రాములు వస్తుంది.
ఇంకా ఎక్కువ వచ్చుద్దమ్మా.
ఇప్పుడు మన పొలంలో మనకు ఉండే చెట్లను బట్టి రెండు వందల యాభై.
ఇదివరకు ఎంత వచ్చింది సైజు?
ఇదివరకు అక్కడక్కడ వచ్చినాయి. కంటిన్యూగా రావాలంటే ప్రతి చెట్టుకు యావరేజ్గా మూడు వందల గ్రాములు వస్తుంది
ఆ యావరేజ్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు? మూడు వందలు మూడు వందల యాభై అంటే అంత అంతే తీశారు మీరు.
అంతే.
అంటే ఎక్కువ పెట్టుబడి పెట్టలా మీరు.
అట్లా
పెట్టుబడి పెట్టకపోవటం వల్ల రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాములు వచ్చినాయి నీకు.
వచ్చినాయి అంతే.
అదే కొంచెం పెట్టుబడి పెట్టి ఇంకా పెట్టుంటే ఇంకా బాగా వచ్చిండేవి, ఐదు వందలు తీయచ్చు.
ఐదు వందలు తీయచ్చు తీయచ్చు.
సో మెయిన్ ఏంటంటే మీకు ఇంత పెద్ద వయసు చెట్లని దగ్గర దగ్గర నీకు పది పది ఫీట్లు పది ఫీట్లు ఉండొచ్చు. అది పది ఫీట్లు ఉన్న చెట్లని బాగా చేస్తే చెట్టుకి వంద కేజీలు తీయటం అనేది వంద కేజీలు తీయటం అనేది అంత కష్టమేం కాదు.
అవును, వంద కేజీలు ఈజీగా పట్టు పట్టుద్ది. కష్టం కాదు.
చాలామంది వంద కేజీలు ఆడ తెస్తాం మేము మేము ఒక యాభై కేజీలు కష్టపడి పడుతుంది. కానీ ఇంత పెద్ద చెట్లని నువ్వు ఎందుకు మీరు వంద కేజీలు తీసినా కానీ ముందుకు పోయి పండించి లాభం పొందకుండా ఎందుకు మీరు నష్ట నష్టాల్లో పడ్డారు? అంటే ఒక ఫైనాన్షియలే కాకుండా ఒక నీళ్ళే కాకుండా ఎందుకు మీరు ఆ యొక్క
ఒక సంవత్సరం ఏదో డిసీజ్ అది వచ్చి లాస్ జరిగిన మళ్ళా సంవత్సరానికి మనం పెట్టగల కెపాసిటీ రైతుకు ఉండాలి. లేకపోతే ఆడ వీక్ అయిన కదా తొలి సంవత్సరం, మళ్ళా సంవత్సరానికి మన దగ్గర ఫైనాన్స్గా తగ్గి సరిగ్గా దానికి న్యాయం చేయలేక చేయకపోతే తప్పక మామూలుగా అయితే దానికి తగ్గట్టు మందులు అవి ఇచ్చుకుంటుంటే నష్టం రాదు.
అదేలేండి. ఇప్పుడు మీరు మీరు అన్నట్లు పెద్దాయన నేటి రైతుకు యాక్చువల్గా అసలు నిజంగా అతను డబ్బు సంపాదించడంలో కానీ కొంచెము తనను తనను డెవలప్ చేసుకోవటంలో కానీ ఇప్పుడు ఎక్కువ డెవలప్ చేయటంలో కానీ తనను తననే కాకుండా ఫ్యామిలీయే కాకుండా రైతు కమ్యూనిటీ కాకుండా దాదాపుగా మన స్టేట్స్లో రైతులందరూ ఇబ్బందుల్లో ఉన్నారు.
అవును,
దీనికి అంటే మూలం ఏంటంటే అసలు దానికి ఉన్న మెయిన్ దానికి కారణం ఏంటిదంటే నీ ఎక్స్పీరియన్స్?
మూలం రైతు ఇంట్రెస్ట్గా చేయ చూడకపోవడమే ఆ కారణం.
అంటే రైతుకి
రైతు కంపల్సరిగా దాన్ని చూసుకొని మెలక దాంట్లో ఉండే ఫాల్ట్ను గమనిస్తూ మీలాంటి వాళ్ళని అడిగి మందులు అవి కొట్టుకుంటూ ఉంటే బ్రహ్మాండంగా వస్తుంది. ఆ ఎరువులు అవి పెట్టుకుంటూ
అంటే చాలామంది ఎవడు అవసరం లేదులే మనం కూడా చేసుకుందాం అని చేస్తున్నారు.
ఈ దానిమ్మ పంట వరకు కుదరదు. మీలాంటి వాళ్ళ సాయం తీసుకోవాల్సిందే. ఏ పంటకు ఏ ఎప్పుడు ఆ నెల నెలకు మార్పు వస్తుంటుంది.
అవును
ఆ మార్పును గమనిస్తూ ఆ మందులు అవి కొట్టుకుంటుంటే బ్రహ్మాండంగా ఎక్సలెంట్గా తీయచ్చు.
అయిద్ది. సో ఇప్పుడు మీకు పాత రోజు ఇదివరకు అంటే మనం మీరు కొద్ది రోజుల నుంచి నీరు సరిగ్గా పెట్టకుండా ఏదో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి మొక్కలు. ఇప్పుడు దాదాపుగా మొక్కలన్నీ కూడా పికప్ అయినాయి. అంటే ఉన్న మీకు చిన్న కొన్ని కొన్ని మొక్కల్లో కూడా చాలా వరకు పికప్ అయినాయి, చాలా ఆరోగ్యంగా కనపడుతున్నాయి.
పికప్ అయిన
సరేనా?
అవును,
సో దీనితో పాటు ఇంకా ఏమి అంటే నేను నెక్స్ట్ దీనికి ఏం చేస్తారు, దీనికి నెక్స్ట్ ప్రాక్టీస్ ఏం చేస్తారు అవి చెప్పండి ఆయన కొంచెం దయచేసి.
దీనికి ప్రూనింగ్ చేస్తాం, కటింగ్ చేస్తాం. కటింగ్ చేసిన కటింగ్ చేసిన తర్వాత
పంట కటింగ్కి వెళ్తారు. రెస్ట్ కటింగ్ అయిపోయిందా?
కాల ఇప్పుడు చేయాలి.
చెయ్యాలి.
చేసిన తర్వాత
రెస్ట్ కటింగ్ అయిపోయింది కదా, అంటే పాతదిలే అది.
అది కాదు, ఇప్పుడు చేసిన తర్వాత ఈ లోపల మీరు మీరేమంటారంటే ఆ చిక్కు అదంతా తీసుకొని కొమ్మ స్ట్రాంగ్ అయ్యేటట్టు మందులు అవి పెట్టుకొని క్రాప్కి వెళ్తే నష్టం రాదు.
చిక్కు చిక్కు అంటారా ఇదే? నష్టం రాదు. అంటే ఇంకా ఇంకా వేరే ఏ పాయింట్లో రైతులు ఇబ్బందులు పడుతున్నారు? ఇంకా వేరే
అదే అదే ఆ మంగు అనేది ఒకటి వస్తుంది కదా,
ఏది మంగు అంటే ఇక్కడ లేదుగా మీకు ఇప్పుడు
ఇక్కడ లేలే, తర్వాత కాపు మీద వచ్చి రావచ్చు, దానికి రాకుండా చూసుకోవాలి.
రావచ్చు. సోదరులారా, ఈయన ఈయన చాలా ప్రోగ్రెసివ్ మంచి ఫార్మర్ సోదరులారా. బట్ రాను రాను ఏంటంటే పరిస్థితుల ప్రభావం వల్ల కొంచెం వాతావరణ పరిస్థితులు కానీ నీటి వసతి కానీ వీటి వలన రైతు ఏంటంటే కొంచెం ఇబ్బందులు పడ్డాడు పాపం బాగా. సో ఏదేమైనా ఇప్పుడు ఏంటంటే పంటను రెడీ చేస్తున్నారు. సో ఎన్ని రకాలుగా ఏంటంటే ఇవాళ రేపు ఎట్లా ఉందంటే కొంచెము టెక్నాలజీతో పాటుగా కొంచెం పెట్టుబడి కూడా చాలా ఇంపార్టెంట్ సోదరులారా. చెట్టు చూడండి, ఒక చెట్టు ఎంత ఉందో చూడండి, మామూలుగా చెట్టు చూడండి. సో ఇంత పెద్ద చేను అతను క్రాప్ చేయటం అంటే చాలా ఖర్చు అయితే సోదరులారా. ఆ ఖర్చు అయినా సరే అతను ఏమాత్రం భయపడకుండా అన్ని రకాలుగా అతను కూడా సిద్ధమవుతున్నాడు సోదరులారా. రైతు చాలా గొప్పవాడు సోదరులారా, చాలా హార్డ్ వర్కర్ పర్సన్. సో ఈ విధంగా రైతు యొక్క ఇబ్బందులు, రైతు యొక్క కష్టాలను కనీసం గమనించి దానికి కావాల్సిన పద్ధతులు కానీ సిద్ధాంతాలు కానీ ఎవరు పట్టించుకునే నాదులు లేరు సోదరులారా. అది రైతు ఏంటంటే రైతుకి అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్, మేజర్ అనమాట. సో ఈ విధంగా వాటర్ పెట్టిన తర్వాత బ్రదరు ఇలా మారినాయా చూసుకో ఒకసారి నీ చెట్లు ఎలా ఉన్నాయో. సో ఇంత బాగా బాగా మొక్కలు అనేవి గట్టిపడ్డాయి బాగా. దాదాపు చాలా వరకు ఎండిపోయినాయి కూడా నీకు పచ్చగా వచ్చేసినాయి, నువ్వు గమనించు. అసలు అన్నీ కూడా మామూలుగా చెట్లు అయిపోయినాయి బాగా చూడండి మీరు, చాలా మార్పులు వచ్చినాయి అమ్మా. సో ఈ విధంగా చెట్లలో చాలా వరకు మార్పులు వచ్చినాయి. మీరు చూడండి, చెట్లు బాగా నిలబడ్డాయి చూడండి, బాగా నీళ్ళు పెడుతున్నారు.
చెట్లన్నీ కూడా ఏంటంటే నీకు బ్లైట్ లేదమ్మా. చూడు కాయలు ఎంత పెద్ద అయినాయి కానీ ఇంతవరకు నీకు బ్లైట్ రాలేదు. చూడండి, పెద్ద జోక్ ఏంటంటే బ్లైట్ ఒక్క కాయ కూడా పగలలేదు. ఇద్దరికి కాయలు పగిలాయి యాక్చువల్గా. నీకు చూడండి ఒక్క కాయ కూడా పగల్లా. పెద్ద విషయం ఏంటంటే ఒక్క కాయ కూడా పగల. చూడండి, ఒక్క కాయని పగలేదమ్మా. అందరికీ ఈ స్టేజ్లో పగులుతున్నాయి కాయలు చాలామందికి, కానీ ఎక్కడ కాయ పగల్లా. ఇది ఎండిపోయింది, ఇది ఎండిపోయిన పుల్ల. కానీ దీని నుంచి కూడా ఏంటంటే మీరు చూడండి, ఇది ఎండిపోయింది అంతే తెలిసిపోయింది, ఇది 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 లేదని చెప్పి. కానీ ఇది ఒక్కటి ఈ చెట్లో చూడండి, ఇది ఒక్కటి ప్రాబ్లం ఎండిపోయింది అంతే, ఎండిపోయింది పాతది. మిగతా చెట్టు అంతా కూడా నీకు అంత పచ్చటి చిగుర్లు చూడు, కొత్త చిగుర్లు.